Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు ఇంకా చూడాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మాంగల్య షాపింగ్ మాల్స్లో ఆషాఢం ఆఫర్ ఆషాఢం ఆఫర్ అని ఎక్కడ పట్టినా వినిపిస్తున్నారు కదా, ఆడవాళ్ళందరూ వెళ్తున్నారు కదా. జస్ట్ నేను కూడా వెళ్దాము తెలుసుకుందామని వెళ్ళాను. ఆషాఢ మాసం అయిపోయింది కదక్క, ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు అనుకోవచ్చు. అక్కడే పొరపాటు. ఒక ఆషాఢానికే కదండి, శ్రావణ మాసం మొత్తానికి ఈ ఆఫర్ వర్తిస్తుంది. అది కూడా ఆఫర్ని చేంజ్ చేశారు, చాలా బాగా పెట్టారు. పట్టు చీరలు వచ్చేసి kg కొంటే kg ఫ్రీ అంటండి. ఇంకా వర్క్ శారీసు జస్ట్ 666 రూపాయలకే వర్క్ చీర అంటండి. అది కూడా చాలా మంచిది. ఎందుకు ఆలస్యం, అంతా చూసి చూపిస్తాను, మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. రేట్లతో సహా నేను చూపిస్తాను kg లెక్క ఎట్లా అమ్ముతున్నారో. ఇవి చూసారు కదా, ఇవి డైలీ వేర్ శారీస్. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అయ్యాము. ఇది వచ్చేసి వనస్థలిపురంలో ఉన్న మాంగల్య షాపింగ్ మాల్ అండి. వనస్థలిపురమే కాదు, ఎక్కడ ఉన్న మాంగల్య షాపింగ్ మాల్స్కైనా ఇదే వర్తిస్తుంది ఈ ఆఫర్సే. కాకపోతే ఎవరైనా తీసుకొని వాళ్ళు ఉంటే ఇప్పటివరకైనా వెళ్ళి తీసుకోవచ్చు. చాలా రీజనబుల్గా ఉన్నాయండి. పట్టు చీరలు చూసారు కదా, kg కొంటే kg ఫ్రీ అంట. జస్ట్ మనకి ఒక్క చీర వచ్చేసి 700 800 వరకే పడుతుంది. 800 లోపే పడుతుందండి, అంతకంటే ఎక్కువ పడట్లేదు. 700-800కి ఇంత మంచి చీర అంటే ఎవరైనా నమ్ముతారా? ఈజీగా బయట 2000, 2500, 3000 వరకు అమ్ముతారు ఈ చీరల్ని. చాలా బాగున్నాయి చూస్తుంటే, జిగ్గేలు జిగ్గేలు అంటున్నాయి. ఇంకా ఆడవాళ్ళు ఊరుకుంటారా? ఒక్కొక్కరు ఎన్నెన్ని తీసుకుంటున్నారంటే నేను నిజంగా ఆశ్చర్యపోయాను. ఏంటి ఇన్ని తీసుకుంటున్నారు, ఏం చేసుకుంటారు, కొంపతీసి రీసేల్కి ఏమన్నా అమ్ముకుంటారా అనుకున్నాను. కానీ ఏమో మనకు తెలియదు కదా, మనం అడగలేము వాళ్ళని. తీసుకొని వెళ్తూ ఉంటే నేను చూస్తూ ఉన్నాను. అన్నెందుకని మనం అడగలేం కదా, ఏమో నచ్చేసరికి తీసుకెళ్తున్నారేమో, ఇంత తక్కువ ధరలో వస్తుంటే తీసుకెళ్తున్నారేమో అనుకున్నాను. కానీ నిజంగా చాలా తక్కువ ధరలు ఉన్నాయండి. ఈ పట్టు చీరలు చూసారు కదా, టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కానీ ఏమన్నా ఫంక్షన్లకు కానీ చాలా గ్రాండ్గా ఉంటాయండి. ఉండడం కూడా అలానే ఉన్నాయి. రంగులు అయితే అసలు అద్దరిపోతున్నాయి. ఎంత పడుతుంది, ఇంత ఉంది కదా, ఒకటి 2000 పడుతుందో, 2500 పడుతుందో, లేదంటే 1500 పడుతుందో అనుకున్నాను. తీరా రేటు చూస్తే అర్థమైంది, జస్ట్ 700 800 లోపేనండి. కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నదైతే 800 పడుతుంది, వెయిట్ తక్కువ ఉంటే 750 700 వరకు కూడా పడుతుంది. నిజంగా ఎంత మంచి ఎంత తక్కువ ధరలు అంటే ఎవరైనా ఊరుకుంటారా? పట్టుకొని వెళ్ళిపోతూనే ఉంటున్నారు, తీసుకుంటున్నారు, కావాల్సిన అన్ని తీసుకెళ్ళి వెయిట్ పెట్టించుకుంటున్నారు, బిల్లు వేయించుకొని వెళ్తున్నారు. కానీ బిల్లు దగ్గర ఫుల్ రష్ ఉన్నారని చాలామంది ఉన్నారు. ఇంకా ఒక్క పట్టు చీరలే కాదండి, డ్రెస్ మెటీరియల్స్, ఇంకా డ్రెస్సెస్, ఫ్యాన్సీ చీరలు, డైలీ వేర్ శారీస్ అన్నీ చూపిస్తా, అన్నీ చూడండి. చూసారు కదా, ఒక పక్క కొనుక్కుంటూనే ఉన్నారు, ఒక పక్క అవి చూసారు కదా ఎన్నెన్ని ఉన్నాయో బస్తాలు, అవన్నీ ఇంకా వచ్చిన స్టాక్ అంట, అవన్నీ ఇప్పదీస్తారంట. ఇంకా చూసారా పెట్టికోట్స్, అవి కూడా చాలా తక్కువ ధరగా ఉన్నాయండి. ఇంకా ఇక్కడ గాజులు, కమ్మలు అలాంటివి కూడా అమ్ముతూ ఉన్నారు. ఇంకా చూడండి పట్టు చీరలు అయితే మళ్ళీ రకరకాలుగా ఉన్నాయి, క్వాలిటీ వైజ్గా కూడా రేట్లు ఉన్నాయండి. మీకు ఇంకొంచెం మంచి క్వాలిటీ కావాలంటే ఒక 1000 1200 వరకు పెడితే ఇంకా మంచి క్వాలిటీ వస్తుంది. మామూలుగా చాలు మామ అనుకుంటే 800 700 లోపు వచ్చేస్తుంది. ఇగో చూసారు కదా, 2 పీసెస్ 2500 అంటే 2500కి 2 పీసులు తీసుకుంటే ఇస్తారంట. అదే 4 తీసుకుంటే 4000కి ఇస్తారంట. ఇవి కూడా అంటే ఒకటి వచ్చి 1000 రూపాయలు పడుతుంది. నేను ఇందాక చూపించిన వాటి మీద కొంచెం క్వాలిటీ మంచివి అంటే ఇవి. ఇవి కూడా చాలా బాగున్నాయి. కలర్స్ అయితే అద్దరిపోతున్నాయి అండి. సిల్వర్ జరీ అలానే గోల్డ్ జరీతోటి చాలా బాగున్నాయి పట్టు చీరలు. చూడండి కుప్పలు కుప్పలుగా ఎన్ని ఉన్నాయో. ఇవి చూడండి, బై 1 గెట్ 1 అంటే kg కొంటే kg చీర అనుకుంటారేమో, kg కొంటే kg ఫ్రీ అనమాట. ఇప్పుడు kg చీర కొన్నామనుకో ఇంకో చీర మనకి ఫ్రీగా ఇస్తారు. అంటే అప్పుడు ఒక చీర వచ్చేసి 800 గ్రామ్స్ కంటే ఎక్కువ ఉండదు కాబట్టి మీకు చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. ఎవరైనా ఇలాంటివి తీసుకోవాలనుకుంటే తీసుకోండి. మళ్ళీ మళ్ళీ కొనలేరు కదా, విడిగా కొనాలంటే మీకు 3000 దాకా పెడితే కానీ రాదు ఆ చీర. ఇంకా డైలీ వేర్ శారీస్ కూడా చూసారు కదా, ఇగో 150 నుంచి కూడా ఉన్నాయండి kg లెక్క. ఇవి కూడా kg వచ్చేసి 400, 350, 500 లోపే ఉన్నాయి. అవి వచ్చేసి మీకు 150, 200 కూడా పడతలేదండి. డైలీ శారీస్ వేర్ చేసేవాళ్ళు మంచి క్లాత్ కావాలి అని అనుకుంటే ఇలా తీసుకొచ్చుకుంటే సరిపోతుందండి. మాటి మాటికి బయట కొనాలంటే ఎక్కువ డబ్బులు వేస్ట్ అవుతాయి కదా. అలా కాకుండా ఒకసారి ఇక్కడ తెచ్చుకున్నారంటే చాలా రోజుల వరకు అవి పనికొస్తాయి. ఇంక ఇవి చూడండి, డైలీ వేర్ శారీస్లోనే సిల్క్లోనే కొంచెం మంచివంట. ఇవి కూడా నేను రేట్లు చూపిస్తాను ఎంతెంత ఉన్నాయో కూడా. ఇవి కూడా ఇవన్నీ 1+1 ఆఫర్ ఉన్నాయి. 1+1 అంటే ఇది చూడండి, 2 పీసెస్ వచ్చి 800 అంట. 2 పీసెస్ 800 అంటే మనకు ఒకటి వచ్చేసి జస్ట్ 400 పడుతుంది. రెండు 800 అంటే ఒకటి 400 కదా. ఒకటి కావాలన్నా తీసుకోవచ్చు అంట. రెండు తీసుకోవాలని రూల్ ఏం లేదంటే ఒకటైనా తీసుకోవచ్చు 400 ఇచ్చేసి. కానీ చాలా బాగున్నాయండి ఇవి. మామూలుగా కుప్పేసిన డైలీ వేర్ కంటే ఇవి కొంచెం గ్రాండ్గా ఉన్నాయి, చూడటానికి కూడా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవి చూడండి, 2+1 అంటే 3 చీరలు వచ్చేసి 2000 అంటే 700 పడుతుంది. అవి 700కి తగ్గట్టే ఉంటుందండి. ఇది కూడా చూడండి, ఇవి 1400 అంట. 2 చీరలు 1400 అంటే ఒకటి వచ్చేసి 700 పడుతుంది. కానీ చాలా బాగుందండి. ఇగో చూడండి, ఈ డాల్ వచ్చింది కూడా ఎంత బాగుందో అసలు చెప్పడానికి లేదండి. ఒక్క దాన్ని మించి ఒకటి ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి. ఇగో ఇలాంటివన్నీ 1100కి 2 పీసెస్ అంటే 550 పడుతుంది. 550 రూపాయలకి ఇంత మంచి చీర అంటే నిజంగా చాలా బాగున్నాయండి. క్లాత్ చాలా బాగుంది, కలర్ చాలా బాగున్నాయి. ఇంకా రేట్లు అయితే రీజనబుల్గా ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి వచ్చేసి 1000 రూపీస్ పడుతుంది. 2 పీసెస్ 2000 అంటే ఒకటి 1000 రూపీస్ పడుతుంది. కానీ చాలా బాగుంది. చూడండి ప్యాటర్న్ కూడా ఎంత బాగుందో. మీరు రఫ్గా యూజ్ చేసుకున్నా కూడా ఇవి వాడుకోవచ్చు అనమాట. డైలీ శారీస్ కట్టేవాళ్ళు రఫ్గా యూజ్ చేసుకున్నా కూడా ఇవి ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. ఇంకా ఇవే కాదు, వర్క్ చీరలు ఉన్నాయండి. అవి చూస్తే మీరు ఆశ్చర్యపోతారు నిజంగా. ఇంత మంచి ఆ లేటెస్ట్ వర్షన్ అండి, చాలా బాగుంది. నేనే ఆశ్చర్యపోయాను. నేను మామూలుగా అవి బయట 2000, 3000, ఇంకా ఎందుకు ఆన్లైన్లో కూడా 2000 పైనే నేను చూశాను. కానీ బయట ఇంత తక్కువగా ఇస్తున్నారు ఇక్కడ అనిపించింది. జస్ట్ 600 పెడితే మనకి హెవీ వర్క్ శారీ వస్తుంది. అది కూడా మంచి లేటెస్ట్ మోడల్ అనమాట. ఇంకో ఇవి చూడండి, ఇవన్నీ డైలీ వేర్ అందరూ ఏరుకుంటున్నారు. ఎందుకంటే వెయిట్ పెట్టించుకోవాలి కదా kg లెక్క.
అందుకని తీసుకుంటూ ఉన్నారు. ఇవి వచ్చేసి చూడండి 1000కి 2 పీసెస్ అంటే 500 ఒకటి, 500కి ఒకటి, 1000 రూపాయలకి 2. ఇవన్నీ అంతే. ఇక్కడ ఉన్నాయి మొత్తం 1000 రూపాయలకి 2 అంటే 500కి ఒకటి వస్తుంది. ఇంకా చూడండి ఇవి లైట్ వర్క్ ఉన్న శారీసు, మామూలుగా మంచి క్లాత్, మెత్తటి క్లాత్ ఉన్న శారీసు, రకరకాలు ఉన్నాయి ఇందులో. అన్నీ చూపించాలంటే చాలా టైం పడుతుంది కదా, జస్ట్ చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు స్టోర్కి విజిట్ అయ్యి మీకు కావాల్సినవి మీరు తీసుకోవచ్చు. రకరకాలు ఉన్నాయి, ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఒకరికి ఇష్టపడింది ఒకరు ఇష్టపడరు కదా, ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇవి చూడండి, ఇవన్నీ కాటన్ శారీస్ ఉన్నాయి. ఇంకా వర్క్ శారీస్ అన్నాను కదా, రండి చూద్దాము. చాలా బాగున్నాయండి. లైట్గా లైట్ వర్క్ తోటి, లైట్ వెయిట్ తోటి కట్టాలనుకునే వాళ్ళకి ఇవి బాగా నప్పుతాయి అన్నమాట. ఎందుకంటే అంత బాగున్నాయి, రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. చూడండి ఇవి హెవీ వర్క్ ఉన్నాయి. 2 పీసెస్ వచ్చేసి 3000 అంట, అంటే మనకి 1500 పడుతుంది, అంటే 1500 పడుతుంది ఒకటి. ఇంకొక సన్నగా కొంచెం తక్కువ వర్క్ ఉంది చూసారు కదా, అవి వచ్చేసి 600 పడుతున్నాయి, 1100 పడుతున్నాయి అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్ ఉంది. కాకపోతే 2 పీసెస్ ప్రైజ్ వేసి ఉన్నారు దాని మీద. 2 పీసెస్ ప్రైజ్లో మనం ఓన్లీ 1 పీస్ కావాలన్నా ఇస్తారంట. కంపల్సరీ 2 పీసెస్ తీసుకోవాలని రూల్ ఏమీ లేదన్నారు. కానీ చూడండి ఎంత బాగున్నాయో కదా, ఇవైతే చాలా బాగున్నాయి. వీటిలో కలర్స్ కూడా అద్దరిపోతున్నాయి అన్నమాట. లైట్ ఫోకస్కి అయితే ఇంకా అసలు ఎంత బాగున్నాయి అంటే చెప్పాల్సిన అవసరం లేదు. 2-3 నేను పైన వేసుకొని కూడా చూపిస్తా చూడండి, మీకు ఒక అర్థమవుతుంది. ఇక్కడ పెట్టినవన్నీ ఇవేనండి వర్క్ శారీస్. కొంచెం హెవీ వర్క్ కావాలంటే 1500 వరకు పెట్టుకోవాలి. లేదు మాకు లైట్ వర్క్ చాలా అని అనుకుంటే మాత్రం 600, 800, లాస్ట్ 1100 వరకు ఉన్నాయి. ఇగో చూడండి, ఇదైతే 1100 పడుతుందంటే హెవీ వర్క్గానే ఉంది, చాలా బాగుంది. ఇంకా చూపిస్తా చూడండి. ఇగో చూడండి, ఇది కూడా చాలా బాగుంది. 1000 రూపీస్ పడుతుందంట. ఒకటి వచ్చేసి 1000 రూపీస్ పడుతుందని అన్నారు. ఇంక వీటిల్లో 600 నుంచి కూడా ఉన్నాయండి. 600 కూడా చాలా బాగున్నాయి. చూడండి కలర్స్ అయితే అద్దరిపోతున్నాయి, ఒకదాన్ని మించి ఒకటి ఉంది. అసలు ఏ కలర్ కూడా మనం వంక పెట్టడానికే లేకుండా ఉంది, ఎందుకంటే అంత బాగున్నాయి కలర్స్. ఇక్కడ ఉన్నవన్నీ అవేనండి. ఇక్కడ బోర్డు కూడా ఉంది చూపిస్తారండి. 666, 777, 2500కి 2 పీసెస్ అంటే 666, 777, అలానే 2500కి 2 అంటే 1200. చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి అన్నీ ఎంత బాగున్నాయో. మీకు హెవీ వర్క్ ఇష్టపడే వాళ్ళైతే 1200 తీసుకుంటే సరిపోతుంది. లేదు మాకు లైట్ వర్క్ కావాలనుకుంటే 666 రూపాయలు తీసుకుంటే సరిపోతుంది. ఒక్క పీస్ కావాలన్నా ఇస్తున్నారు. ఇంక చూడండి ఇవి కూడా మనకి మామూలుగా మెత్తటి క్లాత్లోనే కొంచెం డైలీ వేర్లోనే కొంచెం పార్టీ వేర్గా ఉన్నాయి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ రో మొత్తం బనారస్ అంట. ఇప్పుడు బనారస్ బాగా ట్రెండింగ్లో ఉంది కదా, అవి కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్గానే ఉన్నాయండి. 1000 లోపే ఉంది. నేను పైన వేసుకున్న చీర అయితే 1000 లోపే ఉంది, 900 పడుతుంది. ఇంకా చూసారు కదా, ఇవి కుప్పడాలంట, అవి కూడా చూసారు కదా. ఇంకా డ్రెస్సెస్ దగ్గరికి వస్తే నేను ఇంకా మొత్తం తీయలేదు డ్రెస్సుల దగ్గర. ఇవి చూసారా, ఎందుకంటే చాలా రష్ ఉంది డ్రెస్సుల దగ్గర, తీసేంత ఇది కూడా లేకుండా ఉంది. కుప్పు కుప్పగా వేస్తున్నారు, మీకు చూపించడానికి కూడా సరిగ్గా రావట్లేదు, కానీ చాలా బాగున్నాయి. 990కి 99కి 3 అంట, అంటే 300 పడుతుంది ఒకటి వచ్చేసి. 300, 300కి టాప్ అంటే నిజంగా చాలా తక్కువ కదా. ఇగో చూడండి, ఈ వెస్ట్రన్ టాప్లో అయితే 1200కి 3 అంట, ఒకటి వచ్చేసి 400 పడుతుంది. ఇంకా ఇవే కాకుండా సెట్స్ ఉన్నాయి, ప్లాజోస్ ఉన్నాయి, అలానే షరారాలు ఉన్నాయి. ఇంకా లేని మోడల్ లేదండి. లాంగ్ ఫ్రాకులు, ఇవన్నీ వెస్ట్రన్ టాప్స్. ఇవి 400 అంటే చాలా తక్కువ. ఈజీగా బయట 850కి పైన అమ్ముతారండి. అక్కడ జస్ట్ 400కి వస్తుందంటే చాలా తక్కువ. ఎవరైనా కాలేజీకి వెళ్ళే పిల్లలు ఉంటే ఇలాంటివి కావాలంటే తప్పకుండా వెళ్ళి తీసుకోవచ్చు. చూసారు కదా ఎంత రష్ ఉన్నారో. మీరు ఎవరైనా ఇంకా తీసుకోకపోతే తప్పకుండా వెళ్ళి తీసుకోండి. ఎందుకంటే ఈ నెల మొత్తం కూడా ఆఫర్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు తొందరపడాల్సిన అవసరం లేదు, నిదానంగా వెళ్ళి తీసుకోవచ్చండి. ఇంకా ఆషాఢం కంటే శ్రావణం ఆఫర్సే చాలా రీజనబుల్గా ఉన్నాయి, అంటే చాలా మనకి తక్కువ ధరలో పడుతున్నాయి. ఇగో చూసారు కదా, ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్. ఇవి వచ్చేసి 1000 ఉన్నాయి, 1500 ఉన్నాయి, అలానే 700, 800 రకరకాల ప్రైజుల్లో ఉన్నాయి. కానీ లేని మోడల్ అంటూ లేదండి ఇక్కడ. అన్నీ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇగో ఇవి చూసారు కదా షరారాలు, ఇందులో అయితే చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవి డ్రెస్ మెటీరియల్స్ జస్ట్ 250 అంట, అంటే 750కి 3 పేర్స్ ఇస్తారంట. 750కి 3 డ్రెస్ మెటీరియల్స్ అంటే నిజంగా డైలీ వేసుకోవడానికి చాలా బాగా పనికొస్తాయండి అవి. ఒకటి తీసుకుంటే 250, మీకు ఒక పీస్ కావాలన్నా ఇస్తారంట. ఏవైనా తీసుకోవచ్చు. 3 అయితే 750, ఒకటైతే 250 అంట. ఇవి కొంచెం ఎక్కువ రేటు, ఒక 500 పడుతుంది ఒకటి వచ్చేసి. ఇందులో రకరకాలు ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మంగళ్య షాపింగ్ మాల్స్లో అద్దరిపోయే ఆషాఢం అలానే శ్రావణం ఆఫర్స్. మీరు ఇంకా ఎవరైనా తీసుకోలేదు అనుకుంటే, తీసుకోవాలి అనుకుంటే తప్పకుండా వెళ్ళి తీసుకోండి. చాలా తక్కువ ధరలుగా ఉన్నాయి. నైటీలు చూసారు కదా, 900కి 3 నైటీలు అంట, అంటే 300 పడుతుంది. 999కి 3 అంటే చాలా బాగున్నాయి. ఇవి మంచిగా స్పన్ క్లాత్ నైటీస్ చాలా బాగున్నాయి. ఇవి కూడా తప్పకుండా వెళ్ళి మీకు కావాల్సినవి మీరు కూడా తీసుకోండి. ఈ స్టోర్ వచ్చేసి వనస్థలిపురంలో ఉన్న మాంగళ్య షాపింగ్ మాల్ అండి. ఇక్కడే కాదు ఎక్కడైనా మీకు ఇవే ఆఫర్స్ వస్తాయి, తప్పకుండా వెళ్ళి తీసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye.